జెడ్పీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ గోదావరి బ్రిడ్జిపై మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రాస్తారోకో చేపట్టారు. ఇది ప్రజాపాలన కాదు, పోలీస్ గుండా పాలన సాగుతుందని నిరసనలు కూడా తెలుపకుండా అరెస్ట్ చేసి జైపూర్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేశారని తెలిపారు. అరెస్ట్ అయిన వారిలో పెంట రాజేష్, బొడ్డు రవీందర్, నూతి తిరుపతి, జక్కుల తిరుపతి, కృష్ణవేణి, గాదం విజయ, గుంపల లక్ష్మి, సంధ్యారెడ్డి, స్వప్న, తిరుమల, లింగాపూర్ మాజీ సర్పంచ్ శ్రీనివాస్, ప్రశాంత్, శ్రావణ్, బొబ్బిలి సతీష్లు ఉన్నారు.
ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడి పాలన, ఇదేమి పాలన, ఇదేమి పాలన, దొంగల పాలన, దోపిడి పాలన.
లేదు సార్, అక్కడ నిరసన ఉంది, ఇక్కడ మన దగ్గర ఎక్కడ కూడా లేదు కదా. లేదు సార్, ఎక్కడ కూడా లేదు. జిల్లా హెడ్ క్వార్టర్ లేదు, జిల్లా హెడ్ క్వార్టర్ మీరు నిజంగా ఇవాళ మేము నేను ప్రెస్ మీట్ పెట్టింది, మీ ఆఫీస్లో మీటింగ్ పెట్టుకుంటామని చెప్పారు. సడన్గా రోడ్డు మీదకి వచ్చి మీరు ప్రెస్ మీట్ పెడతా ఉన్నారు సార్, మీరు మాట్లాడుకుంటారు. వచ్చే చేసిన వాళ్ళు చేస్తారు. మీరు ఇక్కడ లేరు కాబట్టి మిమ్మల్ని కూడా చేసిన వాళ్ళమే. మీరు ఇక్కడ లేరు కాబట్టి మేము లేలే. మీరు ఇప్పుడు వచ్చారు కాబట్టి చెప్తున్నారు కదా ఓపెన్ గా. మీరు ఉండే నిరసన తెలుపని మేము ఆఫీస్ ఇది నిరసన కాదు సార్, ఇది రాస్తారు ఒకటి. ఇది సార్ మీరు ఒకటి ఇంతకుముందే చెప్పాను, మళ్ళీ ఇది చెప్పడం.